Hi friends, welcome to our simple vibe channel. ఆ వ్యక్తి ఎప్పుడైతే ధార్మికని ఇబ్బంది పెట్టాడో అప్పుడే వద్దామని అడుగు వేసే లోపల రానని చూసి ముందు ఆశ్చర్యపోయినా ఇక తన అవసరం లేదని జరిగేది మాత్రం చూస్తూ ఉండిపోయాడు ద్రోణ. ధార్మిక ఎప్పుడైతే ఛాంబర్ దాకా వచ్చి లోపలికి వెళ్ళాలా వద్దా అని మనసులో గింజుకుంటూ గంట గడిపిన డోర్ తెరవడానికి కూడా భయపడేది. ఇది నాకు పెళ్ళమైందేంట్రా బాబు అని బాబు నుదురు రబ్ చేసుకుంటూ నవ్వుకుంటున్నాడు. కానీ ఆమె అలా ఒంటరిగా రావడం, అది తనకి చెప్పకుండా రావడం అసలేమాత్రం ఇష్టం లేదు అతడికి. ఆ విషయంలో మాత్రం ద్రోణకి కోపం ఎప్పుడు వచ్చి వంద దాటిందో, ఎప్పుడు క్యాబిన్ దాటి డోర్ ఓపెన్ చేసి ఆమెను సడన్గా లోపలికి లాగేసరికి బిత్తర చూపులు చూడడం, ద్రోణ ఫోర్స్గా ఆమెను చెంప మీద కొట్టడం క్షణాల్లో జరిగిపోయింది. ధార్మిక ద్రోణ అలా కొడతాడు అని ఏమాత్రం ఊహించక తూలి ముందుకు అక్కడే ఉన్న సోఫాలో ముందుకు పడిపోయింది. వెంటనే ఆమె జుట్టు పట్టుకుని పైకి లేపి అతడే కాస్త బెండ్ అయ్యి ఆమెకి ఊపిరి అందేంత దగ్గరలో ఉండి ఒక లెగ్ ఆమె పక్కన సోఫాలో పెట్టి ఆమె జుట్టు మీద ముందు కంటే ఇంకాస్త గట్టిగా పట్టు బిగించి, ఒకసారి చెప్తే అర్థం కాదా ఏది నీకు అంటూ అతని అరుపులతో ఆ చాంబర్ దద్దరిల్లిపోయింది. సౌండ్ ప్రూఫ్ అయ్యి ఎంప్లాయీస్ వర్క్ ప్రశాంతంగా చేసుకుంటున్నారు. లేకపోతే హార్ట్ అటాక్ వచ్చి పోయేవాళ్ళేమో, లేదా అతడంటే ఉన్న భయం అయినా పారిపోయేవాళ్లే శాడిస్ట్ గారి బాస్ అరుపులకి మరి. కానీ లోపల మాత్రం ధార్మిక పిల్ల పిచ్చిగా మాత్రం గజగజ వణుకుతూ సోఫాలో ఏమీ మాట్లాడకుండా కూర్చునేసరికి మన శాడిస్ట్కి మండి ఆమె నడుంపై చూపించడం అతని కోపానికి రిజల్ట్ ధార్మిక పాప నోరు తెరవడం అతడి నోట్లో బందీ అవ్వడం క్షణాల్లో జరిగింది. అసలే మార్నింగ్ నుంచి ఆమె నుంచి ఎటువంటి ఎనర్జీ రాలేదు అని అదొక ఫీలింగ్ మరి మన శాడిస్టోడికి. ఆమెను మాత్రం తీరిగ్గా అరగంటకి వదిలి తను వచ్చిన పని అయిపోయినట్టు తన షర్ట్ వేసుకుని వెళ్ళి చైర్లో కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేయడం మొదలుపెట్టాడు. ఆమె ఉక్రోషంతో చూసింది అతన్ని. అబ్బే పట్టించుకుంటేనా మన బాబు. దీంతో ఆమె మరింత ఉడికిపోయి ఈసారి మూతి బిగించి మరీ చూసింది విత్ తడి చూపులు కిందకి చేరడానికి రెడీగా ఉన్న కన్నీరుతో. ఇప్పటికే ఆమెను ఎక్కువ ఏడిపించాను అన్న ఫీలింగ్ ఉన్న ద్రోణ ధార్మిక దగ్గరికి చేరడానికి క్షణం ఆలోచించలేదు. ఆమెను సమీపించి పైకి లేపి తన ఒడిలో కూర్చోబెట్టుకుని don't cry wifey అని అతడు ఆమె చూపును పై మళ్ళీ మళ్లించాడు. ఏడవడం వల్ల అలసి కందిపోయిన ఆమె మోము, ఎర్రగా అయిన ఆమె కళ్ళు, ముక్కు పెదవిపై పంటిఘాట్లు అలా చూసి ఆమెను వదిలేయగలడా? మరింత టెంప్టింగ్గా ఆమె కనపడితే?
ఈసారి ఎర్రగా ఉండే పెదాలు ఇంకా ఎరుపు రంగు అద్దుకుని మరింత ఆకర్షణీయంగా ఆమె పెదవిపై అతడిచ్చిన పంటిఘాట్లు మరింత ఎర్రగా కనిపించింది ఆమె అతడి కళ్ళకి. మరింత టెంప్టింగ్గా మారి అతని మగసిరికి సవాల్ విసురుతున్నట్టు ఉన్నాయి ఆమెలో ఉన్న ఖజానాకి. ఏవండీ? అని పిలిచింది ధార్మిక. ఊ చెప్పు అతడి పెదాలతో మెడవంపుల్లో రాస్తూ అన్నాడు. మీరిలా చేస్తే ఎలా చెప్పగలను లేచి నుంచుని చేతుల్లో పిసుక్కుంటూ. అది మీరు కోపంతో వెళ్ళిపోయారు కదా! కనీసం నాకు ఒక్క ఫోన్ కానీ మెసేజ్ చేయలేదు కదా! నాకు బాధగా అనిపించింది. ఇంకా మీకు దూరంగా ఉండడం అస్సలు నచ్చలేదు నాకు. అందుకే మీకు దగ్గరగా వచ్చేశాను అని ఆమెలోని ఇన్నోసెంట్కి మరోసారి ఇంప్రెస్ అయ్యి ఆమె మీద ఉన్న కోపం చప్పున చల్లారిపోయింది ద్రోణకి. ఒక్కదానివా వచ్చావా? డ్రైవర్తో వచ్చావా? అన్నాడు. డ్రైవర్తోనే వచ్చాను. అంకుల్ గారు డ్రాప్ చేశారు అంది. అవును నీతో పాటు ఇంకొకడు వచ్చాడు కదా ఎక్కడ? అన్నాడు ద్రోణ. అతని గురించి ఎందుకు అసలు మీకు? అతని సంగతి మీకు తెలీదు. అతడు ఒక రాక్షసుడు. ఏం చేశాడో తెలుసా అని మన కంపెనీ అంటూ మొదలుపెట్టి ఆ ఎంప్లాయీని ఏం చేశాడో బ్రీఫ్గా మొత్తం చెప్పి మనం అలాంటి వాళ్ళకి దూరంగా ఉండాలి. అని ధార్మికకు చెప్పి చెప్పి ఆయాసం వచ్చినా అలుపు లేకుండా చెప్తానే ఉంది. ఇంతలో ఆమెకు సడన్ బ్రేక్ వేసేలా వెనక నుంచి సౌండ్ వచ్చింది. ఇక్కడ మన పిల్ల పిచ్చుక సౌండ్ మ్యూట్ అయిపోయింది. Rana how hi Drona, how are you? Fine రా, నువ్వేంటి ఇక్కడ? అన్నాడు ద్రోణ. రావాల్సి వచ్చింది లేరా. ఏంటో అంత పెద్ద వర్క్ నీకు అన్నాడు ద్రోణ. వాళ్ళిద్దరూ కలిసి ఇక్కడ ఒకటి ఉందనే విషయాన్ని కూడా మరిచి మాట్లాడుకుంటున్నారు. ఇద్దరిని తిట్టుకుంటూ రుసరుసలాడుతూ ఏవండి అని స్లోగా పిలిచింది. నేను వెళ్తున్నా, ఇదిగోండి లంచ్ తీసుకొచ్చాను మీకు అంటూ క్యారేజ్ అతని చేతికిచ్చి వెళ్ళడానికి వెనుతిరిగింది ధార్మిక. ధార్మి, ఇతడు నా ఫ్రెండ్. ఫోర్ ఇయర్స్ నుంచి మన పెళ్ళికి రాలేకపోయాడని ఇప్పుడు నన్ను విష్ చేద్దాం మరి మరీ వచ్చాడు ఇక్కడికి నా కోసం వీడు.
రానా ధార్మిక వైపు తిరిగి ఎవరో తెలియనట్టు హాయ్ అని షేక్ హ్యాండ్ కోసం తన చేతికి ముందుకు పోనించాడు. ధార్మిక నమస్కారం పెట్టింది రానాని టచ్ చేయడం, హ్యాండ్ షేక్ ఇవ్వడం ఇష్టం లేక. అరచేతుల్లో కోపాన్ని అణుచుకుంటూ వెనక్కి తీసుకున్నాడు. కానీ అతడి ప్రేమ అంతా తెలిసేలా మరి ఆమె వంక చిన్న స్మైలీ ఫేస్తో చూశాడు రానా ధార్మిక కేసి. ధార్మి, ఇందాక నువ్వన్నావే రాక్షసుడు అని, వాడు ఆ ప్లేస్లోనే ఉన్నాడు కాబట్టి నేను రాలేదు. వాడు కాబట్టి కళ్ళు చెయ్యి మాత్రం పోయాయి. అదే ఆ ప్లేస్లో నేనుంటే మనిషే మాయం అయిపోయేవాడు బేబీ. రానా గురించి వినడం ఇష్టం లేనట్టు ద్రోణ చెప్పిన మాట వినిపించుకోలేదు. ఒకవేళ వినిపించుకుని ఉంటే అప్పుడే మూర్ఛ వచ్చి పారిపోయేదేమో పాపం బిడ్డ. చిరాకుతో ముఖం పక్కకు తిప్పుకుంది ముఖాన్ని. ఏవండి నేను వెళ్తున్నాను, మన ఇంటికి మీరు ఎప్పుడు వస్తారు అని అడిగింది. నైట్ అయిపోతుందిరా నేను వచ్చేసరికి, నువ్వు తినేసి పడుకో, నా కోసం ఎదురు చూడొద్దు అంటూ చివరాఖరికి బాంబ్ కాని బాంబ్ ఆమె నెత్తి మీద పెద్దగా కష్టపడకుండానే వేసేశాడు రానాని డ్రాప్ చేయమని చెప్పి ద్రోణ. నేను అతనితో వెళ్ళను అని ఒకరి కళ్ళలో విసుగు, నేను తీసుకువెళ్తాను అని ఇంకొకరి కళ్ళలో విత్తి మెరుపులు. ఇద్దరు ఏకకాలంలో సమాధానం చెప్పారు ద్రోణకి. మీ ఇద్దరిని భరించాలంటే కష్టం బాబు. ఒకరేమో ఇన్నోసెంట్తో చంపేస్తారు, ఇంకొకరేమో కంగారుతో చంపేస్తారు. అయినా మీ ఇద్దరిని డాగ్స్ ఏమైనా తరుముతున్నాయా ఏంటి? ఇద్దరు ఒకేసారి ఆన్సర్స్ ఇచ్చారు పోటీలో ఉన్నట్టు అని అన్నాడు ద్రోణ. లేదు, నేను ఒక్కదాన్నే వెళ్ళిపోతాను. ఆయన్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం? డ్రైవర్ అంకుల్ కింద ఉండి ఉంటారండి, ఆయనకి శ్రమ ఎందుకు అని చెప్పింది చెప్పి ద్రోణకి విసుగు తెప్పిస్తుంది ధార్మిక. ఎనఫ్ ధార్మి, చెప్పిందే చెప్పి ఎన్నిసార్లు చెప్తావు? రానా డ్రాప్ చేస్తారు, వెళ్ళమంటూ ఆమె మీద ఉన్న విసుగు అణుస్తూ చెప్పాడు ద్రోణ. ఈసారి ఆర్డర్ వేసినట్టే ఫేస్ ముడుచుకుని వెళ్ళిందిక అతని వెనక తప్పదని తెలిసి అచ్చం బుజ్జి కుక్కపిల్లలా. నాతో వస్తే ఇలా ఫేస్ మార్చుకుని వస్తారని ఇప్పుడే తెలిసింది అన్నాడు రానా ఆమె కన్నా ముందు నడుస్తూ ఉన్నవాడు కాస్త స్లో ఆమెతో కలిసి నడుస్తూ.
కొందరితో ప్రయాణం పూలబాట అనుకుంటాం కానీ తెలియకుండానే ముళ్ళబాటను కూడా ఏర్పాటు చేస్తారు అని జీవితంలో ఎన్నో సంవత్సరాలకు తెలిసింది నాకు. అందుకే ఎవరి వెంట నడవడానికి కూడా నాకు ఇష్టం లేదు అంటూ అతనికన్నా ముందు వెళ్ళి ఓపెన్ అయిన లిఫ్ట్లోకి వెళ్ళింది కూడా. అతడు వెళ్ళాడు వెనకే. మనుషులు ఎప్పుడూ ఒకేలా ఉండరు. అది నాకు అనవసరం. చూడండి రానా గారు, మీరు ఆయనతో తీసుకెళ్ళి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానని చెప్పండి. కానీ మీతో రావడం నాకు ఇష్టం లేదు. నాకు ఒంటరిగా వెళ్ళడం అలవాటే. ఒకప్పుడు అలాగే ఉన్నాను అన్న ఆమె కంట్లో చిరుతడి. నేను చేసిన పనిని క్షమిస్తావరా అన్నాడు. ఆ అర్హత మీరు పోగొట్టుకున్నారు రానా గారు. మరి నన్ను అంత దూరం చేసి మాట్లాడుతున్నావు, అంత కాని వాడిని అయ్యానా నీకు అన్న కళ్ళలో ఉక్రోషం, బాధ. అవును, మరీ ఇంత కఠినంగా ఎలా తయారయ్యావే? మిస్ అవుతున్నానే నీ కేరింగ్ని నేను చాలా అన్నాడు రానా. అది నీ చేతులతో నువ్వే పోగొట్టుకున్నావు అంది మై. పవిత్రమైన స్నేహాన్ని ప్రేమ అంటూ తప్పుదారి పట్టించింది ఎవరు? నువ్వు కాదా? నీ వల్ల నేనేం కోల్పోయానో నీకు తెలుసు. ఇంకా నేను నిన్ను క్షమించాలా? నో, నెవర్ అంది. కళ్ళలో నుంచి వస్తున్న కన్నీటిని తుడుచుకుని లిఫ్ట్లో నుంచి బయటికి వెళ్ళి కనిపించిన ఆటో పట్టుకుని అడ్రస్ చెప్పి ఆటోలో ఎక్కింది. రానా మాత్రం ఆమె ఇంటికి వెళ్ళే వరకు ఫాలో అయ్యి ఆమె దిగగానే ఆటో అతనికి మనీ ఇచ్చి లోపలికి వచ్చాడు రానా. భయ్యా, మీరు ఆటోలో ఎవరిని ఎక్కించుకున్నారు అని అడిగింది. సూటిగా చేతులు కట్టుకుని అడిగింది. మిమ్మల్నే మేడం అన్నాడు. మరి మనీ కూడా నా దగ్గరే తీసుకోవాలి కదా అంది. అవును మేడం. అద్దె గాడివి ఉంచుకుంటారో లేదో అది మీ ఇష్టం అంటూ మిగతావి నాకు అనవసరం అని తన దగ్గర ఉన్న మనీ మొత్తం ఇచ్చేసింది అతనికి. మేడం, రెండు వందలు మాత్రమే అయ్యాయి. మిగతా డబ్బులు ఇస్తుంటే.
అక్కర్లేదు భయ్యా, మీ భార్య పిల్లలకి స్వీట్స్ తీసుకువెళ్ళమని చెప్పి రానాని పట్టించుకోకుండా అసలు అతడంటూ ఒకడు ఉన్నాడు అని తన పక్కన కూడా లేకుండా పట్టనట్టు పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోయింది. సార్, మీ మనీ మేడం ఇచ్చారు నాకు అని చెప్తుంటే నువ్వే ఉంచుకో, అవసరానికి వాడుకో అని చెప్పాడు ఆటో అతనికి. పొద్దున్నే నేను నొక్కతోక తొక్కినట్టుంది ఇవాళ అతని అదృష్టానికి మురిసిపోతూ వెళ్ళిపోయాడు ఆ ఆటో అబ్బాయి. వెళ్తున్న ఆమెను చూస్తూ నిల్చున్నాడు రానా. ధార్మికకి ఆ ఇల్లు కొత్త అవడంతో భయం వల్ల తడబడుతున్న అడుగులతో గేట్ ఓపెన్ చేసింది ఆమె. మొదటిసారి పెళ్ళయ్యాక ఇంటికి వచ్చింది కానీ ఏది ఎక్కడ ఉందో కనీసం చూడలేదు ఆమె. ఇప్పుడే చూస్తుంది కొత్తగా. ఆ ఇంటి ముందు ఎదురుగా ఉన్న రాధాకృష్ణుల విగ్రహం, దాని చుట్టూ వాటర్ ఫౌంటైన్ పెట్టి వాటర్ ఎప్పుడూ సప్లై అయ్యేలా లైటింగ్తో అందంగా ఉండి ఇంటి చుట్టూ ప్రశాంతంగా ఉండేలా ఉంది. ఆ ఇంటిని చూస్తే ఓల్డ్ వర్షన్కి రీమోడల్ చేసినట్టుగా ఉన్న ఇంటిని చూడగానే మన మైండ్ని పీస్ఫుల్గా ఉంచేలా ఉంది. ఆ రెండు అంతస్తుల పెంకుటిల్లు. ఒక కూరగాయలు ఇంటి వెనక భాగంలో బయట ఏమాత్రం కొనే అవసరం లేకుండానే ఐదు ఎకరాల భూమిలో సహజ ఎరువులతో పండిస్తారు. ఈ కూరగాయ అంటూ లేని విధంగా ఉన్నాయి అక్కడ. ఆమె ధ్యాసలో ఆమె ఉండి గేట్ సౌండ్ వచ్చిందా అంట అని ద్రోణ చెల్లెలైన ప్రియా వచ్చి చూసింది. ధార్మిక సర్వం మర్చి చుట్టుపక్కల చూడడంలో మునిగిపోయింది. సడన్గా ప్రియా వదిన అంటూ అరుచుకుంటూ వచ్చి కౌగిలించుకుంది. మొదట కంగారు పడిన తర్వాత తేరుకుని ప్రియా నువ్వా, కాలేజీకి వెళ్ళి వచ్చేసావా అని మాటలు మొదలుపెట్టి గంట పైన అయినా వాళ్ళ మాటలకి అంతే లేకుండా సాగితే వాళ్ళ మాటలకి సడన్ బ్రేక్లా వచ్చి నుంచున్నారు ఎదురుగా ప్రభావతి గారు. అమ్మ అత్తయ్య అని ఒకేసారి ఇద్దరు వెర్రి మొహాలు వేసుకుని చూస్తున్నారు నిలువుగుడ్లతో. మీ ఇద్దరికి అసలు బుద్ధుందా? ఇలా బయట నిల్చుని మాట్లాడుకోవాలా? ఇంట్లో కూర్చుని మాట్లాడుకోకూడదా? మీ ఇద్దరు కలిసి అంటూ ప్రియా చెవి మెలేశారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్స్ కామెంట్స్ పెంచండి and thank you watching for this video.